సింగరేణి సంస్థ మూతపడే తరుణంలో కేంద్ర ప్రభుత్వం నుండి వడ్డీ లేని రుణాలు తీసుకువచ్చి సింగరేణి సంస్థను కాపాడిన చరిత్ర కాకా వెంకటస్వామిది. సింగరేణి కార్మికుని కొడుకుగా, మాజీ సింగరేణి కార్మికునిగా చెప్పుకునే కొప్పుల ఈశ్వర్ పది సంవత్సరాలు ప్రభుత్వంలో విప్పుగా, మంత్రిగా పనిచేసి సింగరేణి బొగ్గుగని కార్మికులకి ఏం చేశావో చెప్పాలని, అనవసరంగా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేది లేదని పార్లమెంటు ఎన్నికల్లో కొప్పుల ఈశ్వర్కి సింగరేణి కార్మికులు తగిన బుద్ధి చెప్తారని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వల శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. Peddapalli parliament S C cell incharge Kalvala Srinivas కాకా వారసుడైన వివేక్ వెంకటస్వామి రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆర్ఎఫ్సిఎల్ పునః ప్రారంభానికి కృషి చేశారని, గడ్డం వంశీకృష్ణ తాత తండ్రి పేరు చెప్పుకుండా చెప్పుకోకుండా స్వయంగా సంస్థలు ప్రారంభించి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాడని, గడ్డం వంశీకృష్ణ రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైతే స్థానికంగా అనేక పరిశ్రమలు రావడానికి కృషి చేస్తాడని, పదమూడున జరిగే ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈనాడు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణకు ఏం చేసింది లేదు, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించి ఏ ఒక్కటి అమలు కాకుండా చేస్తుంది, రైతాంగానికి కానీ కార్మికులకు కానీ కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తుందని చెప్తున్నారు. కొప్పుల ఈశ్వర్ను ఈ సందర్భంగా మేము ఒకటే సూటి ఒక ప్రశ్న అడుగుతున్నాం. గని కార్మికుని బిడ్డగా, మాజీ సింగరేణి కార్మికునిగా నువ్వు ఈ కార్మిక కార్మికులకు నువ్వు చేసింది ఏంటిది? నువ్వు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విప్పుగా, సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో నీకు సంబంధించినటువంటి నువ్వు పెరిగినటువంటి రామగుండం నియోజకవర్గంలో ఆర్ఎఫ్సిఎల్లో జరిగిన ఉద్యోగాల కుంభకోణంలో నీ పాత్ర లేదా, నీ అనుచరుల పాత్ర లేదా అని మేము అడుగుతున్నాం. ఇవాళ మాట మాట్లాడితే నువ్వు కాంగ్రెస్ ఏం చేసింది లేదంటావు. కాంగ్రెస్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది? ఆ తెలంగాణ ప్రభుత్వంలో నీకు మంత్రి పదవి ఎక్కడిది, విప్ ఎక్కడిది, ఇవాళ నువ్వు తిరిగేటువంటి స్వేచ్ఛ ఎక్కడిది?
కొప్పుల ఈశ్వర్ గారు ఖబర్దారు చెప్తా ఉన్నాం, నువ్వు చెప్పినటువంటి మాటలు ఈ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వాస్తవంగా చెప్పాలంటే ఈ పెద్దపల్లి నియోజకవర్గం అనేది కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇక్కడ గౌరవశ్రీ జి వెంకటస్వామి కాక ఆశీర్వాదంతో ఈ కార్మిక లోకానికి అనేక సంక్షేమ పథకాలు అందినాయి. సింగరేణి కార్మికులు, సింగరేణి సంస్థ మూతపడేటువంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వడ్డీ లేని రుణం తీసుకొచ్చి సింగరేణి సంస్థను నడిపించినటువంటి చరిత్ర కాకది. సింగరేణి కార్మికులకు పెన్షన్ తీసుకొచ్చినటువంటి చరిత్ర కాకది. అటువంటి కాక వారసులైనటువంటి జి వివేక్ గారు రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఆర్ఎఫ్సిఎల్ పునర్ప్రారంభించడానికి పార్లమెంట్లో కొట్లాడి నిధులు తీసుకొచ్చి పార్లమెంటును పునర్ప్రతి చేపించింది వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి గారు. ఇవాళ వాళ్ళ మనవడు, కాక మనవడు వివేక్ కొడుకు జి వంశీకృష్ణ, గడ్డం వంశీకృష్ణ, మేము అందరం ముద్దుగా వంశీబాబు అని పిలుస్తాం. వంశీబాబు గారి నాయకత్వంలో రానున్న రోజుల్లో ఈ పెద్దపల్లి పార్లమెంటు ఎంతో అభివృద్ధి చెందుతాడు. యువకుడు, విద్యావంతుడు, పారిశ్రామికవేత్త, స్వయం కృషితోని పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఏదో వారసుల తాతల తండ్రుల పేరు చెప్పుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆయన స్వయం కృషితోని ఇవాళ పరిశ్రమలు స్థాపించి ఇవాళ ఒక ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిండు. రేపు రానున్న రోజుల్లో ఆయన పార్లమెంట్ నియోజకవర్గ సభ్యునిగా ఎన్నికైతే ఈ పెద్దపల్లి పార్లమెంట్లో అనేక రకాల పరిశ్రమలు దేనికి తన వంతు కృషి చేస్తాడు. కావున పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ గడ్డం వంశీ గారికి చేతి గుర్తుకు ఓటేసి వంశీ గారిని గెలిపించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా బీజేపీకి సంబంధించి ఇలా స్వయంగా అమిత్ షా ఒక మీటింగ్లో చెప్తాడు, మేము అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాయకుడు చెప్తాడు. అంటే పూర్తిగా భారత రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రమాదం ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.